ఆ రోజు రాత్రి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానికులు కావచ్చు, అదేవిధంగా పోలీస్ అధికారులు నాకు ఫోన్ చేసి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమము వాయిదా వేస్తున్నాము, ఇందులో ఎటువంటి గొడవ లేదు, వివాదాస్పదం లేదనే విషయాన్ని తెలియజేశారు. తెలియజేసిన తర్వాత మళ్ళీ నిన్న ఉదయము పది గంటలకు గుట్టు చప్పుడు కాకుండా స్థానిక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడ స్థానికులతో కలిసి విగ్రహాన్ని ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా దీనిని ప్రతి ఒక్కరూ కూడా ఖండించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందూ సంఘాలు, యాదవ సంఘాలు, శ్రీకృష్ణుడి భక్తులందరూ కూడా ఈ అంశాన్ని వ్యతిరేకించడం జరిగింది. జరిగిన తర్వాత నిన్న విశాఖపట్నం నుండి చలో తక్కెళ్లపాడు అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే వివాదాస్పద విగ్రహం ఏర్పాటు చేశారో ఆ విగ్రహాన్ని అదే చెరువు గట్టు, ఏ చెరువు గట్టు పైన అయితే నిర్మించారో అదే చెరువులో నిమజ్జనం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి పిలుపునిచ్చిన తర్వాత కొంతమంది పెద్దలు ఆ గ్రామస్తులతో, నిర్వాహకులతో చర్చించి ఆ విగ్రహాన్ని తొలగించి ఎన్టీ రామారావు గారి యొక్క మరో విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సమస్యను అర్థం చేసుకొని ఎటువంటి సమ వివాదం లేకుండా ఈ కార్యక్రమానికి పూనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.